ఆత్మీయ మిత్రులకు అభివందనం అండి. హాయ్. మరండి తమ్నైల్ చూశారు కదా, ఆ ప్లేట్లో ఉన్నది ఏంటంటారా? అది దోశ అండి బాబు. బుద్ధి ఉన్నవాడు ఎవడైనా దాన్ని దోశ అంటారా? ఎవరయ్యా అది వేసిందని అంటారా? అయ్యి బాబు, అది నేనేనండి వేసింది, అలా అనుకోకండి. దోశ పెనం మీద వేసాను కాబట్టి అది దోశ అనుకున్నానండి. అసలు ఏం జరిగిందంటే అండి, ఏదో ఫ్యామిలీ ఫంక్షన్కి వెళ్ళి అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం అటెండ్ అయ్యి లంచ్ చేసుకుని ఇంటికి వచ్చామండి నేను మా ఆవిడ. ఇంటికి వచ్చి రాగానే పడుకుంది. సాధారణంగా మధ్యాహ్నం పడుకోదు, ఎందుకంటే టీవీ సీరియల్స్ కదా, ఒకటి కూడా మిస్ అవ్వకుండా చూస్తుంటుంది. కానీ మరి అలసిపోయిందో ఏమో పడుకుంది. అయితే ఆ పడుకోవడం పడుకోవడం రాత్రి ఎనిమిది గంటలైనా లేవలేదండి. రాత్రి ఎనిమిది గంటలు దాటినా కూడా లేవలేదండి. నాకు ఏం చేయాలో తోచగా ఆరెంజ్ జ్యూస్ తీసి ఇచ్చాను, తాగేసి మళ్ళీ పడుకుంది. ఇక లేచేట్టు లేదని చెప్పి ఫ్రిడ్జ్ ఎతికితే ఏదో దోశల పిండిలాగా అనిపించింది, కనపడింది. సరే ఇదేదో దోశల పిండిలాగా ఉందని అనుకుని పెనం పొయ్యి మీద పెట్టి కొద్దిగా నూనె రాశానండి. నూనె రాసి ఆ దోశల పిండి తీసి దాని మీద వేసా. దీని పాసుగోల ఎంత ట్రై చేసినా స్ప్రెడ్ అవుదే పెనం మీద. అట్లగాడితోటి గీకి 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 గీకితే అదిగో అలా వచ్చింది. నా తప్పే ఉందండి. మరి ఇది పెడితే నా ముఖమే కొడుతుంది కదా, అందుకని మళ్ళీ తంటలోడి ఇంకోటి వేసి దీని దుంపదే కాదేమో వరల్డ్ మ్యాప్ లాగా వచ్చింది, ప్రపంచ పటం అలా వచ్చింది. అన్నీ షేపులు అన్నమాట, బ్రహ్మాండంగా చక్కగా వచ్చింది మ్యాప్ లాగా. అంటే ప్రపంచ పటం ఎలా ఉంటుందో అలా వచ్చింది అనమాట. సరే ఏమైతే ఏమైందిలే అని చెప్పి ధైర్యంగా తీసుకెళ్ళి ఇచ్చాను. నిద్ర కళ్ళతో ఉందేమో తినేసి మళ్ళీ పడుకుంది. బతుకు జీవుడు అనుకున్నాను. అయితే మర్నాడు ప్రొద్దుట పడ్డాయనుకోండి అక్షంతలు. అవి మీరు న్యాయం చెప్పండి, ఇందులో నా తప్పే ఉందండి. ఎప్పుడు ఆమె వంటింటి సామ్రాజ్యంలోకి రానివ్వదు, ఎందుకంటే మరి ఆ ఉద్దేశం ఏంటో. అయితే అలా అని చెప్పి వంట ఒకటేనండి ఆమెది, మిగతా చిల్లర పనులన్నీ నావే. అలా అనుకోకండి, వంట రాదు ఏదో ఎంజాయ్ చేస్తాడు అనుకోకండి, అడ్డమైన పనులు నావే. చివరాఖరికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, భర్తలు చాలా తోపులు అనుకుంటారండి, కానీ కాదండి. కానీ భార్య ఒకరోజు లేవలేక పడుకుంటే నాలాంటి వంటరాని భర్తకి ఇదిగో పరిస్థితి ఇలా ఉంటుందండి. అవునా కదా?
అయినా Youtube లో ఈ టెక్నికల్ మిత్రుల వీడియోలు చూసి స్వయంగా నేను Youtube చేయటం నేర్చుకున్నవాడిని. ఏమంటే వంట రావటం, వంట చేయటం అదో బ్రహ్మ విద్య అండి. వంట చేయటం నేర్చుకోలేమా? నలభై పాకం అన్నారు కానీ ఇంకోటి అనలేదు కదా. కాబట్టి చూద్దాం, అది చూద్దాం వంట చేయటం. మళ్ళా మా ఇంకోసారి దోశ చేసి మీకు చూపిస్తాను. అప్పటిదాకా మరి నా వీడియోలు చూసి లైక్ చేసి పది మందికి షేర్ చేయండి. అలాగే నా రానా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మరి మన అలాగే నాకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పండి, ఏది వంటలో ప్రావీణ్యత రావాలని. మరో మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే అండి.